Hyderabad పేరు వింటే మొదట గుర్తొచ్చేది బిర్యానీ. అలాంటిది ఇటీవల బిర్యానీ అంటే జనం భయపడుతున్నారు. ఇందుకు కారణంగా నాసిరకం కల్తీ. అందుకే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ మధ్య స్పీడ్ పెంచారు. ఆకస్మిక తనిఖీలతో హోటల్స్, రెస్టారెంట్లలో పరిస్థితులను తనిఖీలు చేసి నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాటిపై చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా హైదరాబాద్లోని నారాయణగూడ రెస్టారెంట్లపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు అధికారులు. నారాయణగూడ మెహఫిల్ బిర్యానీ దర్బార్, కాచిగూడలోని ముబారక్, అరేబియన్ మండి హౌస్లలో ఫుడ్ సేఫ్టీ తనిఖీ చేపట్టారు. రెస్టారెంట్లలోని పరిసరాలు పరిశీలించిన అధికారులు నిబంధనలు పాటించట్లేదని అన్నారు. నాన్ వెజ్ ఐటమ్స్ లో సింథటిక్ ఫుడ్ కలర్స్ కలిపినట్టు గుర్తించారు. అదే విధంగా కిచెన్ పరిసరాలు పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్నాయని తెలిపారు. కిచెన్ లో బొద్దింకలు ఉన్నట్లు గుర్తించారు. కాలం చెల్లిన వస్తువులను వాడుతున్నట్టు నిర్ధారించారు. మిగిలిపోయిన ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసి ఆ తర్వాత రోజు సర్వ్ చేస్తున్నట్టు అధికారులు గుర్తించారు. నగరంలో ఇటీవల వరుసగా బిర్యానీ కల్తీ జరుగుతున్న నేపథ్యంలో బ్రాండ్ అనుకునే మెహఫిల్ లాంటి రెస్టారెంట్ల పరిస్థితి కూడా ఇలా ఉంటే ఇక ఎక్కడ తినాలో అర్థం కాని పరిస్థితి. చూడటానికి బయట ఎంత కలర్ఫుల్ గా లైటింగ్ ఎఫెక్ట్స్ ఉన్నా లోపల ఉండే పరిస్థితి వేరని అధికారులు రైడింగ్ చూస్తుంటే అర్థమవుతోంది. ఇక నుంచి హైదరాబాద్ రెస్టారెంట్లు తినాలన్నా ఆర్డర్ చెయ్యాలన్నా ఒక్కసారిగా ఆలోచించాల్సిందే. ఎందుకొచ్చిన గొడవ అనుకుంటే ఎంచక్కా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని లాగించేస్తే అంతకు మించిన ఆరోగ్యం ఉంటుందా?